హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ గల్ఫ్ జీవితాలు శాంతి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఏడ్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఎవరైనా ఇంతవరకు గల్ఫ్ జీవితాలు శాంతి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి and like and share and comment చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు రెసిపీ ఏంటంటే పులిహార. పులిహార ఎంతో టేస్టీ టేస్టీగా మనకి గుడిలో పెట్టే ప్రసాదం ఏ రకంగా అయితే టేస్టీ ఉంటుందో ఆ రకంగా చూద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందు కావలసిన ఐటమ్స్, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ అండ్ పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు. చూడండి, ఇక్కడైతే నేను జీడిపప్పు అండ్ కొత్తిమీర, నిమ్మరసం, పసుపు, మిరపకాయలు, సాల్ట్ అండ్ ఆయిల్ ముందుగా నేను అది రెడీ చేసి పెట్టుకున్న ఇవన్నీ కూడా. తర్వాత నేనైతే గ్యాస్ మీద పెనం పెట్టుకున్నా. పెట్టుకుని నేను ఆ పెనంలో అయితే లైట్గా వేడెక్కాక నేను ఆయిల్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీకు ఎంతైతే చేస్తున్నారో ఆ క్వాలిటీకి తగ్గట్టుగా మీరు ఆయిల్ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముందుగా నేను ఏవైతే ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి ఇక్కడ జీడిపప్పు అయితే జీడిపప్పు అయితే నేను యూజ్ చేస్తున్నాను. అంటే ఏడుశనగ గుళ్ళు అయితే ఇక్కడ నాకు లేవు ఫ్రెండ్స్, అందుకని నేను జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. చూడండి, ఏడుశనగ గుళ్ళు రెండు యాడ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ముందుగా అయితే జీడిపప్పుని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకుని నేను లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆ రకంగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఇంపార్టెంట్ అయిన ముఖ్యమైన ఒక విషయం చెప్పాలి. చూడండి, చూస్తున్నారు కదా, అవి అవి అయితే ఎగిపోయినాయి. అదిగో చూస్తున్నారు కదా ఆవాలు. ఇప్పుడైతే నేను పచ్చెనపప్పు మినపప్పు వేసుకున్నాను. అవైతే లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి గుడిలో చేసే ప్రసాదం ఎంత టేస్టీగా అయితే ఉంటుందో ఆ రకంగా నిమ్మకాయతో నేను చేస్తాను ఫ్రెండ్స్. అంటే గుడిలో చింతపండుతో చేస్తారు, చింతపండు గుజ్జుతో. నేనైతే నిమ్మకాయతో చేస్తాను, అదే టేస్టీ వస్తుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, తినే కొలది కూడా తినాలనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎండుమిరగాయలు వేసుకున్నాను. నేను ఇక్కడ ఒక టిప్ యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. అది ఏంటంటే మనము యూజ్ చేస్తాం కదా ఆవాలు. చూడండి, ఆవాలు అయితే నేను ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. చూసారు కదా, లైట్గా అవి డ్రై అవ్వాలి, వేగాలి ఫ్రెండ్స్. నేను ఆవాల్ని ఆవాలు ఆవాల్లా తీసుకోను ఫ్రెండ్స్, లైట్గా నేను వాటిని దంచుతాను. ఎందుకంటే మిక్సీ పట్టకూడదు, జస్ట్ అది ఏం కాదు, ఒక మనకి పప్పు రుద్ది రుబ్బుకునేది ఉంటుంది కదా, దాంతో అయితే నేను లైట్గా నలుపుకుంటాను. చూడండి, ఇప్పుడైతే నేను కరివేపాకు అండ్ ఆవాలు నేను చెప్పాను కదా లైట్గా దంచుకున్న ఆవాలు ఉన్నాయని, వాటిని అయితే నేను యూజ్ చేసుకున్నాను. ఎప్పుడైతే లైట్గా ఆవాల్ని మీరు దంచుకి వేసుకుంటారో ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. స్మెల్ అండ్ ఆ టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, నేనైతే నాకు తగినంత నేను సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ పసుపు వేసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, అవైతే నేను యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకున్నాక ఇప్పుడైతే నేను అవి బాగా కలుపుకున్నాక నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. నెక్స్ట్ రెడీ పెట్టుకున్నాను చూడండి, అవి జీడిపప్పు అండ్ కొత్తిమీర నేనైతే రెడీగా పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే రైస్ యాడ్ చేసుకుంటున్నాను చూడండి. నేనైతే గ్యాస్ క్లోజ్ చేసాక నేను యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, రైస్ అయితే నేను ముందుగా చూడండి ఫ్రెండ్స్, రైస్ ఎంత పొడిగా అయితే ఉంటుందో అంత టేస్టీ ఉంటుంది మనకి పులిహార. చూడండి, నేనైతే మెతికి మెతికి మన రైస్ చూసారా, మెతికి మెతికి అంటుకోకుండా నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడైతే నేను బాగా కలిపేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాగా కలుపుకున్నాక లాస్ట్ని ఫస్ట్ అయితే యాడ్ చేయకూడదు నిమ్మరసం. నేనైతే లాస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను చూడండి, అది నిమ్మరసం. ఓకేనా ఫ్రెండ్స్, నిమ్మరసాన్ని అయితే నేను ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్నాక బాగా కలిసిలాగా మిక్స్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే మనం కలిపి దాంట్లో కూడా ఉంటుంది ఫ్రెండ్స్ ఆ మిస్టేక్లు అన్నది. చూసారు కదా, నేనైతే బాగా యాడ్ చేసుకున్నాను, కలుపుకుంటున్నాను. కలుపుకున్నాక చూడండి, ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు వీడియో ఏంటన్నది పిన్ టు పిన్ మీకు అర్థం అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కడ మిస్ అయినా కూడా నేను ఏం వేసాను ఏంటన్నది మిస్ అవుతారు. అంటే ఏం వేసాను ఏంటంటే మీరు ఫస్ట్లో చూసారు ఏం వేస్తాను అన్నది, కానీ ఏ ఏ వస్తువు ఏ టైంలో వేస్తాను అన్నది మీకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆ రకంగానే చూడండి, నేనైతే కలిపేసుకున్నాను. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసుకుంటున్నాను. లాస్ట్నే వేసుకోవాలి ఫ్రెండ్స్ జీడిపప్పు అండ్ కొత్తిమీర. కొత్తిమీర చూడండి, నేను జీడిపప్పు అయితే వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఈ కొత్తిమీర జీడిపప్పు యాడ్ చేసుకున్నాక కూడా బాగా కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్, మీరు చూడడానికైతే ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి ఎలా ఉందన్నది మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతవరకు గల్ఫ్ జీవితాలు శాంతి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, నేనైతే బాగా కలుపుకున్నాను. కొత్తిమీర అండ్ జీడిపప్పు యాడ్ చేసా కూడా నేను బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడైతే నేను అది టేస్ట్ చూస్తున్నాను చూడండి. టేస్ట్ అయితే మట్టుకి చాలా అంటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటాను. అది చాలా ఇష్టం పులిహోర అంటే. చూసారు కదా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది. Super friends. Okay friends, next వీడియోలో కలుద్దాం. బాయ్.